అందరికీ నమస్కారం అండి. బొప్పాయి చెట్టు, బొప్పాయి కాయలు, బొప్పాయి కాయలు అంటే ఇష్టపడిన వారు ఉండరు. కానీ ఇందుట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అంతేకాకుండా దీని గురించి మనం చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఒక బొప్పాయి చెట్టు అయితే ఉండాలి.
This is Manikonda Hanumantharao from Gardening A to Z vlogs. Gardening A to Z వ్లాగ్స్లో బొప్పాయి గురించి మనం తెలుసుకుందాం. బొప్పాయి పండు రుచి, ఆరోగ్యం. ఇక బొప్పాయి ఆకైతే డెంగ్యూ వ్యాధికి అమోఘంగా పనిచేస్తుంది. ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు.
తినడానికి రుచిగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. దీన్ని పండులాగా కాకుండా ఆహారంగా తీసుకోవచ్చు, సలాదులో తీసుకోవచ్చు, అన్ని రకాలుగా కూడా తీసుకోవచ్చు. అంత మంచి ఆరోగ్యం అనేటువంటిది. అంతేకాకుండా ఇందులో vitamin A, E, vitamin C ఉండటం పాటు ఇందుట్లో ఉన్నటువంటి విటమిన్ ఏ ఆరోగ్యానికి ఎంత బాగా పనిచేస్తుందంటే జీర్ణక్రియకి, మలబద్ధానికి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా దీన్ని కనుక మనం ముఖానికి కానీ చర్మానికి కనుక రాసుకున్నట్టయితే గుజ్జు ఎంత బాగా పనిచేస్తుందంటే మన క్రీములు, మనం కొనుక్కొచ్చేటువంటి క్రీముల కంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఉదాహరణకు మీకు కావాలని చెప్పంటే పండు కానీ లేకపోతే పండులు కాకపోతే దీన్ని తొక్కన స్కిన్ పారేస్తారు కదా, తీసి ఆ స్కిన్ మిక్సీలో పట్టేసి మీ ముఖానికి పట్టించే ఐదు నిమిషాల తర్వాత కడగండి. లేకపోతే చేతులకు కానీ కాళ్ళకు కానీ ఎక్కడైతే మీకు కొంచెం మచ్చలుగా ఉన్నాయో అటువంటి చోట్ల కట్టేసి ఆ పేస్ట్ పట్టించేసి ఒక ఐదు పది నిమిషాల తర్వాత మీరు స్నానం చేయండి. చర్మం నిగనిగలాడిపోతూ ఉంటుంది. ఇది చర్మం బయట, చర్మం లోపల తీసుకున్న అంటే అంటే మనం కడుపులో తీసుకున్నప్పుడు జీర్ణక్రియ బాగా సక్రమంగా జరిగి మలబద్ధకం లేకుండా చేయటం కాకుండా బరువు పెరగకుండా చేస్తుంది. గుండెకి కూడా చాలా మంచిదని చెప్పి డాక్టర్లు చెప్తుంటారు. సింపుల్గా ఒక మాట చెప్పాలంటే ప్రతిదినము మనం బొప్పాయి పండు కనుక తిన్నట్టయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదంటే డాక్టర్ రోగాలు ఏమైనా దగ్గ దగ్గరికి రావు అని చెప్పింది అన్నమాట దీని ఉద్దేశం. అందుకని దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకటి, ప్రతి వాళ్ళు పెంచుకోవటానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంటికి పెరటి కూడా ఇది మనం మిద్దె తోటలో వేసి పెంచుతున్నాం. ఇది చూడు, మిద్దె తోటలో టబ్బులో వేసినా కానీ వస్తాయి. కానీ ఈ రకంగా ఎత్తుగా మడులు కనుక కట్టుకున్నట్టయితే మడుల్లో మాత్రం చాలా ఎక్కువ సాయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంటాయి. ఈ మడుల్లో సాయిల్ ఎక్కువ ఉండటం వలన దీనికి రూట్ స్ప్రెడింగ్కి ఎక్కువ ప్లేస్ దొరుకుతుంది. అంతేకాకుండా సాయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి కావలసినటువంటి న్యూట్రియంట్స్ బాగా ఎక్కువ దొరుకుతాయి, చక్కగా పెరుగుతుంది. ఒక సంవత్సరంలో కనుక మనం పెట్టుకుంటే మొక్క కనుక తెచ్చుకుంటే ఇటువంటి ప్లేస్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం కాపు వచ్చేస్తుంది. ఇది సంవత్సరం దాటింది అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఆల్రెడీ ఒకసారి కాపు అయిపోయింది. దీనికి కింద భాగం నుంచి కాపు వేయటం జరిగిపోయింది ఆల్రెడీ. అది కూడా మీకు మీకు వీడియోలో తర్వాత చూపిస్తాను నేను. ఇది కూడా మళ్ళీ పంటకు వచ్చింది. పంటకు వచ్చిన తర్వాత మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో, దీన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో, దీని ఇంపార్టెన్స్ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నిస్తున్నాను.
దీనికి వేసింది ఏం వేసాం, దీని పెంపకానికి ఏం వేసామని చెప్పంటే, ఇది మామూలు సాయిల్లో మిక్సప్, జనరల్గా సాయిల్ మనం మిక్సప్ చేసినట్టు పెట్టినట్టు అంటే మా సాయిల్లో దీన్ని మొక్క పెట్టడం జరిగింది. పెట్టి వన్ ఇయర్ దాటిపోయింది, కాపు వచ్చింది, రెండోసారి కాపు. రెండో సాయిల్ వేసిన తర్వాత మనకి పూత కానీ పడిన తర్వాత ఎదిగిన తర్వాత మనకు కావాలనుకున్నప్పుడు ఈ చెక్క పిండి లాంటిది తీస్తుంటాను. ఇది వైట్ వైట్గా ఉంది ఏం చెప్పినా మీకు సందేహం రావచ్చు, ఇది ఎగ్ షెల్స్. మరి అలా కాకుండా చెక్క పిండి అంటారు కదా, ఇది చెక్క పిండి. గానగ దగ్గర వెళ్ళినప్పుడు వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ పట్టించినప్పుడు ఇటువంటి చెక్క వస్తుంది, పొడి వస్తుంది కదా పొడి. ఆ పొడిని వేసి పైన నీళ్లు పోస్తున్నట్టయితే మెల్లగా ఇది డీకంపోజ్ అయ్యి ఇది స్లోగా దీనికి పనిచేస్తుంది. మనకి అమ్మోనియా, యూరియా అటువంటివన్నీ కెమికల్స్ రసాయనాలు వెంటనే పనిచేస్తాయి, బాగా పనిచేస్తాయి. మనం మిద్దె తోటలో పెంచుకున్నప్పుడు, మన ఇంట్లో మనం పెంచుకున్నప్పుడు, ఆరోగ్యమైన ఆహారం తినాలనుకున్నప్పుడు, అటువంటి రసాయనాలను వాడద్దు అనుకున్నప్పుడు ఇటువంటి చెక్కపిండి కనుక వేసుకుంటే దానికంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అది రసాయనాలు వేసే తాత్కాలికం, ఈ సాయిల్లో ఉన్నటువంటి బలం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది సాయిల్ మొత్తం. అదే మనం చెక్కపిండి కానీ లేకపోతే ఆ ఎండుటాకులు కానీ ఇటువంటి కనుక వేసినట్లయితే, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇచ్చినట్లయితే, గోమూత్రం లాంటిది పోసినట్లయితే, ఇటువంటి కనుక ఎందుట్లో మనం సాయిల్ వేసినట్టు సాయిల్ చాలా బాగా ఉంటుంది, సాయిల్ యొక్క నాణ్యత పెరుగుతుంది. ఆ సాయిల్లో పుట్టి పెరిగినటువంటి బొప్పాయి ఈ రకంగా పెరుగుతుంది, మంచి మంచి కాపు వస్తుంది మనకి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, టబ్బులు ఇంటి దగ్గర ముందు ప్లేస్ ఉంటే ఒక బొప్పాయి చెట్టు పెంచుకోండి. ప్లేస్ లేకపోతే మిద్దె తోటలో అయితే ఇటువంటి టబ్ ఎత్తు ఎత్తు మడులు కట్టుకుని ఈ మడులు దాంట్లో దాంట్లో చూడండి, ఎక్కడి నుంచి చూస్తే మీకు అటు పక్కన కూడా కనపడుతుంది. వేరు వేరు మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి, దానిమ్మ మొక్కలు కానీ వగైరా వగైరా కానీ. అక్కడ చూస్తే మనకి రామఫలం చెట్టు కూడా మనకు కనపడుతుంది. ఆ కనిపించేది రామఫలం చెట్టు. ఇవన్నీ కూడా ఇట్లాంటి చెట్లు కూడా మనం వేసుకుని మనం మిద్దె తోటలు మనం కాపు కాయించుకోవచ్చు. ఇందుట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ తెలిసిన తర్వాత మీరు తప్పకుండా ఇటువంటి మొక్కను పెంచుకుంటారని చెప్పని, మరొక రకంగా చెప్పాలంటే ఎత్తుగా పెరిగింది, పెద్ద పెద్ద కాయలు కాసింది కాబట్టి చెట్టు అని కూడా అనొచ్చు. సరే, ఏమైనప్పటికీ ఈ బొప్పాయిలు ఒకసారి మీరు అందరూ చూడండి, ఎన్ని కాయలు కాసాయో, దీని కాపు ఎలా ఉంది, నాలుగు పక్కల ఇక్కడ కానీ పండిన కాయలు కానీ ఈ కాయలు కానీ చూడండి, కింద నుంచి ఈ రకంగా పండుతూ ఉన్నాయి. ఈ కోసేసిన తర్వాత హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పైన పండటం జరుగుతుంది. ఇది చూసారు కదా, సగం పండింది మనకు కనపడుతుంది, దూరం మొగ్గిన బొప్పాయి. ఈ పండిపోయి ఇలా పండిపోయిన తర్వాత మాత్రం హార్వెస్ట్ చేస్తే దాని రుచి వేరు, నిజంగా అంత రుచిగా ఉంటుంది, అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇది కనుక బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బొప్పాయి చెట్టు, మా బొప్పాయి కాయల మీద ఒక కామెంట్ కూడా రాసి, ఏ ఊరు నుంచి కామెంట్ రాస్తున్నారో కూడా రాసినట్టయితే సంతోషిస్తాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.